శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం జూన్ 1వ తేదీ నుండి రేషన్ దుకాణాలలో లబ్ధిదారులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నట్లు కావలిలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నేటి నుండి నిత్యావసర సరుకులు రేషన్ దుకాణాలలో లబ్ధిదారులకు అందజేస్తున్నట్లు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. అనంతరం రేషన్ దుకాణాలలో లబ్ధిదారులకు అందజేసే నిత్యావసర సరుకులు, బియ్యం పరిశీలించారు. పై కార్యక్రమంలో కావలి తహసీల్దార్ మరియు స్థానిక రేషన్ డీలరు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మంచి నాణ్యమైన బియ్యం.
మల్లన్న కోసం ఇటువంటి.
ప్రసాద్ జీ.
వేయమ్మా, వేయి.
తంబు మీరు ఆల్రెడీ ఫిక్స్ చేసి ఉంటారా? ఇప్పుడు వీళ్ళకి 65 ఏళ్ళు దాటినాయి కదా, ఇప్పుడు వీళ్ళకి
తూకం కూడా కరెక్ట్గా ఉంది.
మంచి బియ్యం. మీరు తింటున్నారా, అమ్ముతున్నారా? అమ్మ నిజంగా బాగున్నాయి బియ్యం, బాగున్నాయి. మంచి బియ్యం ఇచ్చారు. జొన్నలే.
కార్డుకి ఎంత?
మనిషికి 5 కిలోలు. ఎంతమంది ఉంటే అంత.
ఓకే. అంటే మనిషికి 5 కేజీలు లెక్కన ఆ కార్డులో ఎంతమంది ఉంది?
20 కిలోలు వచ్చాయి అనుకోండి అన్న, 18 కిలోలు బియ్యం ఇస్తాం, 2 కిలోలు.
మీ ఇంట్లో నలుగురు ఉన్నారు. కేజీలు జొన్నలు బాగున్నాయి. జొన్నలు కూడా ఇవి పిండి చేసుకుని రొట్టెలు చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది.
ఇంకో బ్యాగ్ కావాలన్నా?
ఓకేనా? ఓకే. ఐదుగురు ఫోటోలు ఉండవా?
పెట్టాడు.
ఏం పేరు నీ పేరు? తిరుపతి మాధవ. ఓకే. ఏ మా మాధవ బియ్యమే
అంటే ఆయన జొన్నలు వద్దంటే 20 కిలోలు.
కొంచెం గాలి కోసం.
ఈ స్టోర్లో ఇద్దాం.
ఓకే. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్ల సమస్యలు, రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల బాధలు, వెల్లువెత్తిన విమర్శలు, ప్రజలు పడిన బాధలు అన్నిటికీ పరిష్కారాన్ని చూపుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి రేషన్ షాపు విధానాన్ని పాత పద్ధతికి తీసుకొచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ, గత ప్రభుత్వంలో వాహనాలను ఏర్పాటు చేసి వాహనాల రూపంలో బియ్యంని కొల్లగొట్టినటువంటి వైనాన్ని, ఎప్పుడు వాహనం వస్తుందో ఎప్పుడు బియ్యం ఇస్తారో తెలియక ఎదురు చూసిన సంఘటనలు, ప్రజలు ఇబ్బందులు పడినటువంటి వైనం, బియ్యం అంతా అమ్ముకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితుల దృష్ట్యా కొన్ని వేల ఫిర్యాదుల మధ్య రాష్ట్ర ప్రభుత్వం ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని రేషన్ షాపు ఒకటి ఉండాలి, ఆ షాపులో ఎప్పుడు కూడా షాపు నిర్వహించేటువంటి వ్యక్తులు ఎదురు చూడాలి, పబ్లిక్ ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వచ్చి ఆ సరుకులు తీసుకుపోయే విధంగా, వాళ్ళ దగ్గర డబ్బులు ఎప్పుడు ఉంటే అప్పుడు తీసుకునే విధంగా చేయాలి, వాళ్ళకి అన్ని రకాల సౌలభ్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరలా రేషన్ షాపులోనే సరుకు తీసుకునే విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.